కేంద్ర ప్రభుత్వం సామాన్యులకు భారీ ఊరటనైతే కలిగించింది. దారిద్ర్యరేఖకు దిగువనున్న కుటుంబాలన్నిటికీ కూడా, ముఖ్యంగా మహిళలకు ఉపశమనం కలిగించేలా ఈ పథకాన్ని అయితే ప్రధాని మోడీ గారు ప్రారంభించబోతూ ఉన్నారు. సంచలనాత్మకమైన పథకమే, ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇంపార్టెంట్. సో 50 మిలియన్లకు పైగా ఎల్పిజి కనెక్షన్లు పంపిణీ చేసేందుకు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నారు. ఇది ఇప్పటికే ఒక దఫా పూర్తయింది. రెండవ దఫలో కూడా కనెక్షన్ ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ముందుకు వస్తుంది. ఈ ఉజ్వల గ్యాస్ లబ్ధిదారులకు ప్రతి సంవత్సరం 2 సిలిండర్లు అయితే అందజేస్తారు. కాగా దీపావళి పండుగ సందర్భంగా మొదటి గ్యాస్ సిలిండర్ ఇస్తామని, హోళీ సందర్భంగా రెండో సిలిండర్ అందజేస్తామని ప్రధాని మోడీ గారు అయితే బీజేపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలిపారు. ఈ ఉచిత సిలిండర్ పొందాలంటే ముందుగా మీరు గ్యాస్ ఏజెన్సీలకి మనీ చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనీ ప్రభుత్వం మీ ఖాతాలోకి జమ చేస్తుంది. ఈ నెలలో హోలీ పండుగ అనేది రానుంది. ఈ హోలీ సందర్భంగా గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వనున్నారు. ఇప్పటికే ఆన్లైన్ ప్రక్రియ స్టార్ట్ అయింది. ఇందుకోసం ప్రజలు ఉచిత గ్యాస్ సిలిండర్లను ఎలా అప్లై చేసుకోవాలో తెలియక కొందరు కన్ఫ్యూజ్ అవుతుంటారు. అలాంటి వారి కోసం ఈ పథకానికి అర్హులు ఎవరు, ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది క్లారిటీగా చూద్దాం. పిఎం ఉజ్వల యోజన పథకానికి అర్హతలు చూస్తే అప్లికేషన్ చేసేవారి వయస్సు 18 సంవత్సరాల పైన ఉండాలి. దరఖాస్తుదారుడు తప్పనిసరిగా మహిళ ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే లక్షలోపు మాత్రమే ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో అయితే 2 లక్షలకు మించకూడదు. దరఖాస్తు కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసరికి 2 గ్యాస్ సిలిండర్కి సంబంధించి ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్లో తప్పనిసరిగా ఆధార్ కార్డు కావాలి, రేషన్ కార్డు కావాలి, passport size photo, mobile number, bank account ఇవన్నీ కూడా మీ దగ్గర అయితే కలిగి ఉండాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా ముందుగా మీరు అఫీషియల్ వెబ్సైట్ లేదా మీ దగ్గరలో ఉండే గ్యాస్ కనెక్షన్ ఏజెన్సీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలనుకుంటే తప్పనిసరిగా PMUY Ujjwala Yojana government.in వెబ్సైట్కి అయితే వెళ్ళి ఉజ్వల యోజన 2.0 ఆన్లైన్ అప్లికేషన్ ఉంటుంది, రిజిస్ట్రేషన్, అక్కడ క్లిక్ చేసి మీకు సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేయాలి.